Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం చల్లగుడిపాడు గ్రామంలో లూథరన్ దేవాలయం నందు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిఐ బందెల మరియదాస్ మరియు సంఘ కాపరి సారథ్యంలో చర్చి ప్రాంగణంలో కేక్ కటింగ్లు, చిన్నారుల నృత్యాలతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అడిషనల్ రాజశేఖర్ రెడ్డి, రవికుమార్, బందెల మరియదాసు, పెద్దకాపు విశ్వేశ్వరరావు, సంఘ కాపరులు, పెద్దలు, స్త్రీలు, యవనస్తులు తదితరులు పాల్గొన్నారు.
దైవ సన్నిధికి ఈ సెమీ క్రిస్మస్ మహోత్సవ వేడుకల్లో పాల్గొన్న మనందరి కుటుంబములను దేవుడు దీవించును గాక. ఆమేన్ అని మేము ప్రార్థిస్తుండగా దీవించండి. ఈ సెమీ క్రిస్మస్ మహోత్సవ వేడుకలో ప్రభు అందరు కూడా పాల్గొన్నారు. ఇదిగో నాయన, పెద్దల గౌరవనీయులు మా మధ్యకు వచ్చారు ప్రభు. రవికుమార్ సార్ గారిని బట్టి, వినోద్ సార్ గారిని బట్టి, విశ్వేశ్వరరావు గారిని బట్టి నాయన, ఇదిగో రవికుమార్ పాస్టర్ గారిని బట్టి, దైవ సేవకులందరూ ఆయా ప్రాంతాల్లో చక్కని సువార్త గాయకులు, చక్కని ఆర్కెస్ట్రా, చక్కని లైటింగ్ సిద్ధపరిచిన సుందరరావు గారి కుటుంబమును, మా ఎంప్లాయీస్, యూత్ వారందరూ.